హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు వింటున్నారు Sunday Stories. ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక అమ్మ చేసిన త్యాగాల కథ కాదు, ఒక కూతురు తల్లి కోసం తీసుకున్న ధైర్యమైన నిర్ణయపు కథ. ఈ కథ వింటూ మీ అమ్మ ముఖం ఒక్కసారైనా మీ కళ్లముందు మెదిలితే అదే ఈ కథ గెలుపు. ఇక కథ మొదలుపెడదాం. నా పేరు నీత. నా చిన్నప్పట్నుంచి నాకు ప్రపంచమంటే అమ్మ మాత్రమే. నాన్న ఉన్నారు కాని ఆయన ప్రేమ మాత్రం మాకెప్పుడూ దొరకలేదు. తాగుడికి బానిసైన నాన్న ఇంటి అవసరాల్ని కాదు, తన అలవాట్లనే చూసుకునేవాడు. అమ్మ మాత్రం కుట్టుమిషన్ ముందు కూర్చుని మా జీవితాన్ని నెమ్మదిగా కుట్టింది. వేడి అన్నంలో పచ్చడి కలిపిపెట్టే ఆ చేతుల్లో ఏదో మంత్రముందేమో అనిపించేది. ఒకరోజు భారీ వర్షం పడుతోంది. చల్లటి గాలి, కుండపోత వాన. ఆకలిగా ఉందని నేను అక్కతో మాట్లాడుకున్న మాట అమ్మ చెవిలో పడింది. ఏమీ చెప్పకుండా అమ్మ వర్షంలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి తడిచి ముద్దై తిరిగొచ్చి నా చేతిలో ఒక కవర్ పెట్టింది. తెరిచి చూస్తే వేడివేడి బజ్జీలు, వడలు. ఆ క్షణంలో నా కళ్లలో నీళ్లు తిరిగాయి. నా ఆకలి తీర్చడానికి అమ్మ వర్షంలో తడవడానికి సిద్ధమైంది. అప్పుడే అర్థమైంది, అమ్మ ప్రేమకు వాతావరణం అవసరం లేదు. పండుగలు దగ్గరపడితే అమ్మకు నిద్ర ఉండేది కాదు. మధ్యరాత్రి కుట్టుమిషన్ శబ్దం వినిపిస్తే మనసు బరువయ్యేది. మీకు బట్టలు కొనాలి కదా అని చెప్పిన ఆ మాటల్లో అమ్మ జీవితం మొత్తం దాగుంది. ఆ రాత్రే నేను మనసులో ప్రమాణం చేసుకున్నా, నేను ఉద్యోగం తెచ్చుకుంటాను, అమ్మనిక కష్టపడనివ్వను అని. కాలం మారింది. నాన్న ఒక ప్రమాదంలో మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు. అమ్మ ఏడ్చింది కాని మేం కాదు, ఎందుకంటే ఆయన ఉన్నా లేనట్టే. ఆ తర్వాత అమ్మ మరింత బలంగా మారింది. అక్క పెళ్ళైంది. నేను చదువుకున్నా. దేవుడు విన్నాడేమో, నాకు ఉద్యోగం వచ్చింది. మొదట చేసిన పని అమ్మను కుట్టుపని మాన్పించడం. ఆ రోజు ఆమె కళ్లలో కనిపించిన ఆనందం నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. తర్వాత పెళ్లి. కాని పెళ్ళయ్యాకే తెలిసింది, ప్రతి ఇల్లు కుటుంబం కాదు, కొన్ని ఇల్లు లెక్కలతో నడిచే గదులు. నా భర్తకు ఖర్చంటే భయం, మనుషులకన్నా డబ్బే ఎక్కువ. అమ్మ అవసరం ఉన్నప్పుడు అందరూ గుర్తుపెట్టుకున్నారు. అవసరం తీరాక ఆమె భారమైంది. బాబు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ కావాల్సొచ్చింది. అమ్మ వచ్చింది. బాబు ఆమె ఒడిలో పెరిగాడు, పళ్లతో, ఆటలతో, ప్రేమతో. కాని బాబు స్కూలుకు వెళ్లగానే అమ్మను పంపేశారు. అప్పుడు కూడా అమ్మ ఏమీ అనలేదు. ఒకరోజు ఫోనొచ్చింది. అమ్మ చాలా బలహీనంగా ఉందని, ఒంటరిగా ఉండలేకపోతోందని. ఆ మాటలు విన్న క్షణం నా లోపల ఏదో విరిగిపోయింది. నేను అమ్మను తీసుకురావాలంటే నా భర్తకు భయాలు, ఖర్చు, జబ్బులు, ఇల్లు అశుభ్రమవుతుందన్న ఆలోచనలు. అప్పుడు నేనిక మౌనంగా ఉండలేకపోయాను. నేనొక్కటే చెప్పాను, ఆమె నా అవసరానికి వచ్చినప్పుడు అమ్మే, ఇప్పుడు నా అమ్మే. ఆమె చేసిన త్యాగాలకు నేను లెక్కలు వెయ్యను. సమాజం ఏమనుకున్నా సరే తల్లికోసం నిలబడటం తప్పుకాదు. నేను అమ్మను వదలను అని. ఆ రోజు బాబునెత్తుకుని బస్టాండ్ వైపు నడిచాను. వెనక్కి తిరిగి చూడలేదు. ఎందుకంటే తల్లి ప్రేమకన్నా పెద్ద బంధం లేదు.
ఫ్రెండ్స్, మీ అమ్మ ఈరోజు మీ పక్కనే ఉంటే ఒక్కసారి దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలవండి. అదే ఆమెకు కావలసిన ప్రపంచం. ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో అమ్మా అని రాయండి. ఇలాంటి హృదయాన్ని తాకే కథల కోసం సండే స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో కథతో మీ ముందుకొస్తాను. మీతోనే సండే స్టోరీస్.